ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఎంతో శక్తివంతమైన శ్రావణ మాసం అంటే శివపార్వతులకు అలాగే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన మాసం. శ్రావణ మాసంలో చేసే పూజలకి విశేషమైన పుణ్యఫలితం వస్తుంది అంటారు. అయితే వివాహమైన ఆడవారు తప్పనిసరిగా శ్రావణ మాసం వచ్చిందంటే మంగళవారాలు అలాగే శ్రావణ శుక్రవారాలు ఎంతో ఘనంగా చేసుకుంటారు. శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని తప్పనిసరిగా చేసుకోవాలి. స్త్రీలు తన సౌభాగ్యం కోసం, భర్త ఆయుష్ కోసం, అలాగే ఐశ్వర్యం కోసం కూడా ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలి. శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని ఎలా చేయాలి, ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి, పూజ నియమాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మీరు ఒక లైక్ కొట్టి ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే హై కొట్టండి. ఈ శ్రావణ మాసంలో మొత్తం 4 శ్రావణ మంగళవారాలు వచ్చాయి. ఏదైనా ఒక శ్రావణ మంగళవారం నాడు ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి ఎంతో విశిష్టత ఉంటుందో అంతే విశిష్టత ఈ మంగళగౌరి వ్రతానికి కూడా ఉంటుంది. గౌరీదేవి అంటే శక్తి స్వరూపిణైన పార్వతీదేవి. శ్రావణ మంగళవారం గౌరీదేవిని పూజిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. అలాగే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. కొన్ని కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. పెళ్ళైన ఆడవారు మాత్రమే కాకుండా వివాహం కాని ఆడపిల్లలు కూడా ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి మీరు కోరుకున్న భాగస్వామిని పొందవచ్చు. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోలేరు. కాబట్టి ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు ఈ శ్రవణ మాసంలో ఏదైనా ఒక మంగళవారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించి ముందు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. విశేషంగా ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఎరుపు రంగు వస్త్రాలు ధరించి మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మీ పూజకు సంపూర్ణ పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే పూజ గదిలో ముగ్గులు పద్మాలు వేసుకోవాలి. ఈ వ్రతానికి కొన్ని నియమాలు ఉంటాయి. అలాగే అత్తమామలు అత్తగారు ఏ విధంగా చేస్తారో ఆ విధానాన్ని మనం ఫాలో అవ్వాలి. ఈ మంగళగౌరి వ్రతానికి పసుపు గౌరీ దేవుని చేసుకుని పూజించాలి. అలాగే ఇది 5 సంవత్సరాలు అనమాట. ఈ 5 సంవత్సరాలు కూడా కంటిన్యూస్గా చేసుకోవాలి. మధ్యలో ఆటంకం వస్తే తర్వాత సంవత్సరం చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన అమ్మాయిని, పెళ్లి కూతురుని అనమాట, అత్తగారి ఇంటి దగ్గర అలాగే అత్తగారు మామగారు వాళ్ళు వచ్చి పుట్టింట్లో ఈ వ్రతాన్ని జరిపిస్తారు. తర్వాత అత్తవారింటికి తీసుకెళ్తారు. అక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరము 5 మంగళవారాలు కానీ 4 మంగళవారాలు కానీ వస్తూ ఉంటాయి కదా. అలాగే అత్తవారింట్లో నోము నోపిస్తూ ఉంటారనమాట. ఇది సాంప్రదాయపరంగా చేస్తారు. అలాగే శ్రావణ మంగళవారానికి కథ అనేది ఉంటుంది. అలాగే దీనికి జ్యోతులు వెలిగించుకోవాలి. మొదటి సంవత్సరం అయితే 5 జ్యోతులు, రెండో సంవత్సరం 10, మూడు సంవత్సరం 15, నాలుగు సంవత్సరం 20, ఐదో సంవత్సరం 25, అలా జ్యోతులు ఆవునేతితో తయారు చేసుకుని జ్యోతులు వెలిగించాలన్నమాట. అలాగే పద్మాలు కూడా కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది. మొదటి సంవత్సరం అయితే 5 జ్యోతులు 5 పద్మాలు, రెండో సంవత్సరం 10 జ్యోతులు 10 పద్మాలు, అలా విధంగా మన ఆచారాన్ని బట్టి మన అత్తగారింట్లో జరిగే విధానాన్ని బట్టి మనం పాటించాలి. అలాగే అమ్మవారికి చనివిడి చేసి నైవేద్యం పెట్టాలి, చనివిడి చేయాలి. అలాగే ఇంకా జ్యోతులు వెలిగించాలి. అలాగే ఒక గరిటెతోటి కథ చదువుకుంటూ గరిటెకి తోరం కట్టి చేతికి కూడా తోరం కట్టుకుని మనం ఏం చేయాలి, కాటికి పట్టాలన్నమాట. కాటికి పట్టి ఆ కాటికని పెట్టుకోవాలి. అలాగే ముత్తైదువుకి కూడా కాటికి ఇవ్వాలి. ఈ విధంగా శ్రావణ మంగళవారాలు గౌరీ పూజని చేయాలి. అలాగే తరిగిన కూర తినకూడదు ఆ రోజు, తరగకుండా ఉన్నది మాత్రమే తినాలి. అలాగే బుట్టవాయనం ఇస్తారనమాట. అంటే కొన్ని చోట్ల ముత్తైదువులు దొరకరు కదా, అందుకని మొదటి సంవత్సరం అనుకోండి, పెళ్ళైన సంవత్సరం ఐదుగురే కాబట్టి ఉంటారు. అలాగే ఒక చోట దొరకరు అంటే అప్పుడు ఏం చేయాలంటే బుట్టవాయనం అని ఇస్తారు. ఒక ముత్తైదువుని చక్కగా పిలిచి కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి పూజ చేసుకొని, అలాగే శనగలు ముందు రోజు నానబెట్టుకోవాలి. అలాగే చనివిడి కూడా చేసుకోవాలి. చనివిడి చేసుకుని దక్షిణ తాంబూలము, అలాగే వాకు వక్క ఇవన్నీ కూడా పెట్టి, పూలు పళ్ళు అన్నీ కూడా పెట్టి ఆ బుట్టవాయనం ఇచ్చే ముత్తైదువుకి చేతికి తోరం కట్టి బుట్టవాయనము 5 వారాలు అనుకో, ఫస్ట్ సంవత్సరం అనుకోండి 5 దోశలు పోయాలి. అలాగే 2 సంవత్సరాలు అయితే 10 దోశలు అలా పోసి ఆ బుట్టలో పోసి బుట్ట పళంగా ఆ ముత్తైదువుకి జాకెట్ ముక్క పెట్టి, వీళ్ళని బట్టి చీర లేకపోతే జాకెట్ ముక్క పెట్టి ముత్తైదువుకి వాయనం ఇవ్వాలి. అలాగే పులగం నివేదించాలి అమ్మవారికి. ఆవునేతితో చేసిన పులగాన్ని బెల్లం ముక్క వేసి నివేదించాలి. తరగని కూర మాత్రమే తినాలి, తరిగిన కూర తినకూడదనమాట. ఈ విధంగా పూజ చేసుకుని బుట్టవాయనం ఇచ్చిన ముత్తైదువుకి ఆ పులగం ఏవైతే పిండి వంటలు చేస్తారో అది కూడా వాయనంగా ఇవ్వాలన్నమాట. అలా చేసుకున్న తర్వాత ఆ పువ్వులు పళ్ళు అన్నీ కూడా ఇవ్వాలి. ఆ రోజు ఇంకా చుట్టుపక్కల ముత్తైదువులు ఉంటారు కదా, వారికి కూడా ఎంతమంది దొరికితే అంతమందికి కూడా వాయినాలు శ్రద్ధాభక్తులతో ఇచ్చుకోవాలి. ఇచ్చుకున్న తర్వాత ఆ రోజు సాయంకాలము కూడా దీపారాధన చేసుకున్న తర్వాత మనం జ్యోతులు పడతాం కదా, జ్యోతులు పట్టిన కాటుక అవి కూడా ఇవ్వాలి ముత్తైదువుకి. ఇచ్చిన తర్వాత ఆ రోజు రాత్రి దీపాలు వెలిగించుకున్న చనివిడి ఉంటుంది కదా, జ్యోతులు వెలిగిస్తాం కదా, ఆ జ్యోతుల్ని తినాలన్నమాట. దాన్ని పడేయకూడదు, తప్పనిసరిగా అయితే తినాలి. అంటే కుటుంబంలో అందరూ కూడా తింటారు, కొంతమంది అయితే భర్త భార్య అయితే తింటారు.
అన్ని తప్పనిసరిగా కూడా దాన్ని ఇష్టంతో తినాలి. మనం చేసుకున్న ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు మనం చిన్నగా చేసుకుని అవన్నీ కూడాను వెలిగే వరకు మన దగ్గరుండి జాగ్రత్తగా వెలిగించుకోవాలి. లేకపోతే మరి ఆ ఒత్తులు తినాలి కదా, అప్పుడు కష్టమైపోతుంది అనమాట. సో మనం జాగ్రత్తగా ఈ విధంగా శ్రద్ధ భక్తులతోటి నోము చేసుకుంటే, మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అదేవిధంగా సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు వృద్ధి చెందుతాయి. కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి గౌరీదేవిని ఏది కోరుకున్నా సరే సకల కోరికలు కూడా తీర్చుతుంది అమ్మ సల్లని తల్లి. ఈ వ్రత కథను విని మీ వ్రతాన్ని ముగించుకోవాలి. కొత్తగా వివాహమైన ఆడవారు ఈ మంగళగౌరి వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. వివాహమైన మొదటి సంవత్సరం ఈ వ్రతాన్ని మీ పుట్టింట్లో చేసుకోవాలి. ముందే చెప్పాను కదా. ఈ గౌరీదేవి వ్రతం గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా పురాణాలు కూడా పేర్కొన్నాయి. కాబట్టి ఈ మంగళగౌరి వ్రతాన్ని శ్రద్ధాభక్తులతో చక్కగా చేసుకోవాలి. కథ వేసుకోవాలి, అక్షింతలు కూడా వేసుకోవాలి. అలాగే పెళ్ళైన మొదటి సంవత్సరమే చక్కగా పుట్టింట్లో నోము పట్టిస్తారు అత్తగారు మామగారు వచ్చి ఆడపడుచులను. ఆ తర్వాత ఆ వ్రతాన్ని కంటిన్యూ చేసుకోవాలి చక్కగా. ఆ తర్వాత ఈ నోము ఎప్పుడు తీసుకోవాలంటే ఒక కన్న కూతురికి కానీ లేకపోతే మరదలకు కానీ అలాగా కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతురికి పెళ్ళిలో దాని ఉద్యాపన తీర్చుకోవాలన్నమాట. నేతి అరిసెలతోటి చీర జాకెట్ గుడ్డ పెట్టి మంగళసూత్రాలు మట్టెలు పెట్టి చక్కగా ఈ నోముని పెళ్ళిలో తీర్చుకుంటారనమాట. ఎప్పుడైనా సరే ఉద్యాపన తీర్చుకోవచ్చు. అలాగే అందరూ శ్రద్ధ భక్తులతో చేసుకోండి. ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండండి.